Hi friends, welcome back to RamJyothi Vlogs. Vinayaka Chavithi సందర్భంగా రెండో రోజు మా లొకాలిటీలో ముగ్గుల పోటీలు నిర్వహించబడ్డాయండి. ఇది నేను వేసిన ముగ్గు ఎలా ఉందో కామెంట్ చేయండి. ఈ ముగ్గుల పోటీకి మా వీధిలో ప్రతి ఒక్క మహిళ పార్టిసిపేట్ చేసిందండి. ముగ్గులు చాలా బాగా వచ్చాయి. వాళ్ళ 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 టాలెంట్ ఏందో బాగా తెలిసింది. చాలా బాగా వేశారు ముగ్గులు. చూడండి, మీరు కూడా ఎంజాయ్ చేయండి. ముగ్గులు ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. ప్లీజ్ రెస్పాండ్ అవ్వండి. ఇంకా గణేషుని ముగ్గులు చాలా వరకు చాలామంది వేశారు. చాలా ఉత్సాహంగా ఈ ముగ్గుల పోటీలో పార్టిసిపేట్ చేశారండి. ఇప్పుడే కాదండి, ప్రతి సంవత్సరం పార్టిసిపేట్ చేస్తారు. గత ఇరవై సంవత్సరాల నుంచి మా వీధిలో గణేషుని ప్రతిష్ఠ చేసుకుంటాము. ఇంకా మూడో రోజు నిమజ్జన కార్యక్రమం అనేది ఉంటుంది. మొదటి రోజు ఆ గణేషుని ప్రతిష్ఠ చేసుకొని పూజా కార్యక్రమాలు భక్తి శ్రద్ధలతో నిర్వహించుకుంటాము. ఇంకా రెండో రోజు ముగ్గుల పోటీ నిర్వహించబడుతుంది. అనంతరం అన్నదాన కార్యక్రమం జరపబడుతుంది. ఇంకా ఈ అన్నదాన కార్యక్రమాన్ని ఎవరో ఒకరు ప్రతి సంవత్సరము నిర్వహిస్తారు. తరువాత పిల్లలకు ఆటల పోటీలు నిర్వహించబడతాయి. మా వీధిలో ఉన్న పిల్లలందరూ ఈ ఆటల పోటీలో పార్టిసిపేట్ చేసి చాలా ఉత్సాహంగా పార్టిసిపేట్ చేస్తారు. చాలా సంతోషంగా ఎంజాయ్ చేస్తారు. ఇంకా ఇంకొన్ని రోజులు ఉంటే బాగుంటుందని అనుకుంటారు. కొంతమంది పిల్లలైతే స్కూల్కి కూడా లీవ్ పెట్టి ఆ గణేషుని దగ్గరే కూర్చుని ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఇంకా చాలా సంబరంగా ఉంటుంది ఈ మూడు రోజులు. ఇంకా ప్రతి వీధిలోనూ ఇలాగే ఉంటుంది నాకు తెలిసినంత వరకు. చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. అదేవిధంగా ఇంకా దూర ప్రాంతాలకు వెళ్ళిన జాబ్ చేసే వాళ్ళు కూడా కంపల్సరిగా వినాయక చవితికి వారి వారి ఇళ్లకు వచ్చి ఈ గణేషుని పూజలో పాల్గొని ఆ నిమజ్జనం అయిన తర్వాత వాళ్ళ వాళ్ళ జాబ్కి వెళ్తారు. ప్రతి ఒక్కరు బాగా ఎంజాయ్ చేస్తారండి. ప్రతి ఒక్కరూ, మేమే కాదు, ప్రతి ఒక్కరూ ఈ వినాయక చవితిని బాగా సెలబ్రేషన్ చేసుకొని చాలా సంతోషంగా ఆనందంగా పూజా కార్యక్రమంలో భక్తి శ్రద్ధలతో చేసుకుంటారు. చాలా ఎంజాయ్ అనిపించింది. ఈ ముగ్గుల పోటీలో ప్రతి మహిళలు అందరూ ఒక దగ్గర చేరి ఇంకా వాళ్ళ వాళ్ళ టాలెంట్ ఏందో ప్రూవ్ చేసుకున్నారు. చాలా బాగా వచ్చాయండి ముగ్గులు. మీరు కూడా చూసి ఆనందించండి, ఎంజాయ్ చేస్తారని అనుకుంటున్నాను. ఆ వినాయకుని ఆశీస్సులు మనందరి మీద ఉండాలని కోరుకున్నాను.
అందరూ ఆనందంగా సంతోషంగా ప్రతి సంవత్సరము ఆ విఘ్నేశ్వరుని పూజా కార్యక్రమాలు నిర్వహించి ఆనందమైన జీవితం గడపాలని కోరుకుంటున్నాను. ఇంకా ఈ ముగ్గుల పోటీల అనంతరం ఇంకా ప్రతి ఒక్కరికి పార్టిసిపేట్ చేసిన ప్రతి మహిళకు గిఫ్ట్ ఇవ్వడం అనేది ప్రతి సంవత్సరం జరుగుతుంది. అందుకే మా లొకాలిటీలో first prize, second prize, third prize అనే కాకుండా పార్టిసిపేట్ చేసిన ప్రతి మహిళకు గిఫ్ట్ ఇవ్వడం జరుగుతుంది. అందుకే వాళ్ళు చాలా ఉత్సాహంగా ఆనందంగా వాళ్ళు ఒక పది నిమిషాల ముందే వచ్చి ఈ ముగ్గుల పోటీల్లో పాల్గొనడం అనేది ప్రతి సంవత్సరం జరుగుతూ ఉంటుంది. ఈ సంవత్సరం నేను కూడా పాల్గొన్నాను. ఈ ముగ్గుల పోటీ అనంతరం అందరం ఒకచోట సమావేశమయ్యాము. మా వీధిలో ఉన్న ఇంకా పెద్దలను పిలిచి వారి చేత పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కరికి గిఫ్టులు ఇప్పించడం అనేది జరిగింది. నేను కూడా గిఫ్ట్ తీసుకున్నాను. చాలా సంతోషం అనిపించింది. చాలా ఎంజాయ్గా ఫీల్ అయ్యాము. ఆడవాళ్ళందరం ఒక దగ్గర కూర్చొని ఈ పూజా కార్యక్రమంలో పాల్గొని చాలా ఆనందంగా ఫీల్ అయ్యాము. నెక్స్ట్ అన్నదాన కార్యక్రమం జరిగింది. ఆ తర్వాత కొద్దిసేపటి తర్వాత పిల్లలందరికీ ఈ ఆటల పోటీలు నిర్వహించారు. పిల్లలు కూడా చాలా ఎంజాయ్గా ఫీల్ అయ్యారు. ఇంకా ఇంకా సాయంత్రము యథావిధిగా పూజా కార్యక్రమాలు నిర్వహించబడ్డాయి. అందరము ఈ పూజా కార్యక్రమంలో పాల్గొని ఆ గణేషుని తీర్థ ప్రసాదాలు స్వీకరించాము. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like and subscribe my channel. Thank you friends. ఆ గణేషుని ఆశీస్సులు అందరి.